Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అప్పుడే పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే కొంచెం ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ చూపడం మంచిది. ఎందుకంటే మీకు కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాగే మీరు రేపటి రోజున నుండి కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఆర్థిక పరమైనటువంటి పనులలో కొన్ని నష్టాలు కలిగే అవకాశం కనబడుతోంది. మీరు మంచిగా పోయినా కూడా కొంచెం చెడు ఎదురవుతుంది. ఇక మీ యొక్క ఆలోచనలు అంతగా ఫలించకపోవచ్చు. ప్రతి విషయంలో మందకొడిగా మీరు ఉంటారు. ఇక అలాగే కొందరి మాటలు విని మీరు మోసపోవడం కూడా జరిగే అవకాశం గోచరిస్తూ ఉంది. కాబట్టి రేపటి రోజున మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీరు ఇంట బయట కూడా కొన్ని సంఘటనల వలన మీరు అయోమయంలో పడతారు. అలాగే రేపు కొన్ని సందర్భాలు మిమ్మల్ని కొంచెం ఒత్తిడికి గురి చేస్తాయి. ఇక ఈ రాశి వారికి స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో ఉన్నటువంటి కొన్ని గొడవలు తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా మీరు అనవసరమైన విషయాలలో కలగజేసుకోకండి. కొత్త సమస్యలు మీ మీద పడతాయి. ఇక రేపటి రోజున మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతో ఉంటుంది. ఇక ఈ రాశివారు కొత్తగా చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ లేదా బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ మీరు చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాల నిమిత్తంగా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఇక ఉద్యోగం విషయంలో ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు రేపు ఉద్యోగం నిమిత్తంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగుతాయి. ఇక రేపటి రోజున మీ దాంపత్య జీవితంలో అనుకూలంగా మారుతుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తాయి. అలాగే కొన్ని సమస్యల నుండి మీరు బయటపడతారు. ఇక ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం రేపటి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో నీళ్లను తీసుకుని సూర్య భగవానుడికి ఆ నీళ్లను పోస్తూ ఆదిత్య మంత్రాన్ని పారాయణ చేయండి. శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని కృషి చెయ్యండి. గ్రహబలం ఎక్కువగా ఉంది. ముఖ్య కార్యాలలో ఏకాగ్రతతో పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏది లోతుగా ఆలోచించవద్దు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. కర్తవ్యాలను సకాలంలో నిర్వర్తించండి. ఇష్టదేవత ధ్యానం మనోబలాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కొన్ని విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది. మొదలుపెట్టిన పనులలో విజయం లభిస్తుంది. నిర్ణయాలు తీసుకునే ముందు లోతుగా ఆలోచించండి. ఆత్మీయుల సూచనలు అవసరం. లక్ష్యం సిద్ధించేంత వరకు కృషి ఆపవద్దు. దృఢ సంకల్పంతో ఇబ్బందులను అధిగమించాలి. సొంత విషయాలను ఇతరులతో పంచుకోవద్దు. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. శుభవార్త వింటారు. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఆశించిన ఫలితాలు త్వరగా వస్తాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అభివృద్ధిని సాధిస్తారు. పనులలో స్పష్టత వస్తుంది. సంభాషణల్లో సున్నితత్వం అవసరం. వ్యాపారంలో ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేస్తే విశేష ధనలాభాలు పొందవచ్చు. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఇష్టదేవతను స్మరించండి. శక్తి లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులలో మీదైన ప్రతిభ చూపి అభివృద్ధిని సాధిస్తారు. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అధికారుల అండదండలు ఉంటాయి. ఒక విషయంలో స్పష్టత వస్తుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయాలి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇష్టదేవతా స్మరణం శక్తినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా సరైన నిర్ణయాలు తీసుకుని ఆచరించాలి. అభద్రతాభావం తొలగుతుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం సూచితం. తోటివారి నుంచి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అధిక లాభాలు ఉంటాయి. నిరంతర సాధన విశేషమైన జ్ఞానాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. విసుగు కలిగించేవారు చుట్టూ ఉంటారు. ఓర్పుతో వ్యవహరించాలి. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో నిర్మాణాత్మకమైన ఆలోచనలతో లక్ష్యాలను అందుకుంటారు. ఇంట్లో వారికి మీ వల్ల మేలు జరుగుతుంది. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశకు గురి కాకూడదు. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విష్ణునామాన్ని స్మరిస్తే మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పనులలో స్పష్టత వస్తుంది. తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. ప్రయత్న బలాన్ని బట్టి విజయాలు ఉంటాయి. కాబట్టి కృషిని కొనసాగించండి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. సత్సాంగత్యంలో నూతన విషయాలను గ్రహిస్తారు. వ్యాపార లాభాలు ఉన్నాయి. గృహ వాహన యోగాలు సత్ఫలితాన్నిస్తాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గౌరవప్రదమైన జీవితం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. ఏకాగ్రతతో కృషిని కొనసాగించండి. సంకల్పం సిద్ధిస్తుంది. అనుకున్నదే జరుగుతుంది. కాబట్టి మంచిని కోరుకోవాలి. అర్హతలను పెంచుకుంటూ నూతన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మొహమాటంతో ఖర్చులు చేయకూడదు. ఇష్టదైవాన్ని స్మరించండి. ఆపదలు తొలగుతాయి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ధర్మబద్ధంగా ఆత్మవిశ్వాసంతో కృషి చేయండి. దేనికి తొందరపడవద్దు. అడుగడుగునా ఆటంకాలు ఉంటాయి. గతానుభవంతో పనిచేయాలి. కొన్ని సంఘటనలు సహనాన్ని పరీక్షిస్తాయి. మీ వినయ విధేయతలే కాపాడుతాయి. ప్రయత్నలోపం లేకుండా కష్టపడాలి. ఇష్టదైవ ధ్యానంతో మంచి జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కొత్తగా ఆలోచించండి. పలు మార్గాలలో ఆదాయం పొందే అవకాశాలు ఉన్నాయి. పనులలో స్పష్టత వస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. అభీష్టం నెరవేరుతుంది. ఉపద్రవాల నుంచి బయటపడతారు. దేనికోసం ప్రయత్నిస్తూ ఉన్నారో అది లభిస్తుంది. అపోహలు తొలగుతాయి. బంధుమిత్రులతో ఆనందిస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్నిస్తాయి. ఇష్టదైవ స్మరణ మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన జీవితం లభిస్తుంది. ప్రయత్నాలు ఫలించి ఆశయాలు నెరవేరుతాయి. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ధర్మదేవత అనుగ్రహం ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తోంది. రుణ సమస్యలు ఎదురవ్వకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు. ఇష్టదేవతాస్తుతి శక్తినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.